pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాలంటే పాసులు ఇస్తలేదండి, మాకు ఇంటర్వ్యూ ఇస్తలేదండి, చెప్పుకునే బాధలు అమ్మ నాన్న లేడండి.
అభివృద్ధి ఏం లేదు సార్, ఏం లేదు.
మారిందండి, రోడ్లు అయ్యి రోడ్లు అయ్యి బాగు చేశారు. ఇంకా మారాల, వర్క్ చెయ్యాలి ఇంకా.
పిల్లలకు వాటర్ కూడా దొరికి వచ్చింది, వాటర్ కూడా బాగానే వస్తుంది, అన్నీ బాగానే.
ఏమి చేయలేకపోతున్నారు, తొమ్మిది నెలలు పైన అయిపోయింది ఎక్కైనా.
కార్యకర్త వచ్చేయాలి ఏం పనికైనా. ఎక్కడికి అమరావతికి వెళ్తామండి మనం.
ఉండేది మనకి పనులు జరగాలి కానీ అందుబాటులో ఉండేది చేస్తున్నారు, మన ఇంటికి వస్తారేంటి?
నాకైతే నచ్చలేదండి, అంతే.
ఉన్న వాళ్ళకి పెట్టిన కానీ మాట్లాడే వాళ్ళకి ఏం పెట్టలేదు.
పవన్ కల్యాణ్ గారికి పనితీరుకి ఎవరో పేరెట్టే వాళ్ళు, మేము తెలుగుదేశం వాళ్ళం కూడా ఎవరో కాదు.
Hi friends, welcome to A B P Desam. A P deputy C M Pawan Kalyan పోటీ చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే చిత్రాడలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ బహిరంగ సభ ప్లేనరీ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏపీ డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి పవన్ కల్యాణ్ పోటీ చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరాయి, అదేవిధంగా ఏ ఆయన నుంచి ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
ఇక్కడ మరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, మీరు అందరూ గెలిపించుకున్నారు, ఎలా ఉంది ఆయన పనితీరు?
మా మారిందండి, రోడ్లు అయ్యి రోడ్లు అవి బాగు చేశారు.
దాదాపు సంవత్సరం అవుతుంది దగ్గరగా పది నెలలు దాకా. ఆ,
ఇంకా మారాల, వర్క్ చెయ్యాలి ఇంకా.
ఉమ్,
డ్రైనేజ్ కానీ తో ఊళ్ళో డెవలప్మెంట్ కానీ
ఉమ్,
ఇంకా చాలా మారాలండి.
ఉమ్, ఉమ్.
వర్క్ ఇంకా జరగాల, వర్క్ జరగలేదు ప్రస్తుతానికి,
అనుకున్న స్థాయిలో మీరు జరుగుతుందా?
ఇంకా జరగలేదండి వర్క్, ఇంకా మొదలవలేదు. ఓన్లీ రోడ్లు బా బాగున్నాయి.
ఆ.
ఐస్
దాదాపు సంవత్సర కాలం దగ్గర వస్తుంది.
సంవత్సర కాలంలో ఇంకా వర్క్ ఏం జరగలేదండి, ఇంకా జరగాల.
ఉమ్. మీరు అనుకున్న స్థాయిలో పనులు జరుగుతున్నాయనుకోవచ్చా?
వర్క్లు అయితే జరుగుతున్నాయండి, అంటే డెవలప్మెంట్ ఇంకా అవ్వాలండి, ఇంకా ఇంకా చాలా మారాల మా ఊరు, మా పిఠాపురం అంతా మారాలండి.
ఉమ్. ఊర్లో
మా
మరి pawan kalyan pithapuram అడ్డా అంటున్నారు, ఇక్కడ ఆయన రాబోయే రోజులు కూడా పోటీ చేయబోతున్నారు.
అది జనాల మీద ఉంటుందండి. మా రాబోయే నెక్స్ట్ టైం ఇప్పుడంటే మొన్న అంటే మార్పు కావాలి కాబట్టి అందరూ మా మార్పు తీసుకొచ్చారు.
చేశారు. ఉమ్.
అయితే ఇప్పుడు ఆయన వర్క్ ఎంతవరకు చేశారని దాన్ని బట్టి దా నెక్స్ట్ దాని మీద బేస్ అయి ఉంటుందండి.
ఎలా ఉందంటారు ఏంటండి? ఇప్పుడు నాకు పింఛను రాలేకపోయారు వీళ్ళు ఎవరు అక్కడ.
ఆ. ఆ.
మాజీ ఎమ్మెల్యే ఉండేవాడు వర్మ, ఆయన కూడా పూలుకోలేదు.
ఆ. ఆ. కాదు, ఇప్పుడు ప- ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చారు కదా.
ఇప్పుడు ప్రస్తుతం ఏమి ఇక్కడ ఏమున్నాయండి? ఎవరికైనా ఇవ్వాలా లేదా మనం?
ఆ.
అసలు ఏమి జరుగుతా లేదా సార్, ఇక్కడ జరుగుతలేదు.
జరగట్లేదా? మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా ఇప్పుడు.
ఎక్కడ వచ్చారండి? ఇప్పుడు అక్కడికి వస్తారు రేపు.
కాదు కాదు, పిఠాపురం ఎమ్మెల్యే కదా ఆయన.
ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం అదేని అయినా సార్ వచ్చి ఎప్పుడన్నా ఇంటింటికి ఏమైనా తిరిగారా మీరు?
ఆ! డిప్యూటీ సీఎం.
తిరగలేదు.
ఆ!
పోలే ఎవరినన్నా పెట్టారా? దానికి పెట్టలేదు తిరగమని.
మరి ఇక్కడ ఇన్‌చార్జ్ ఉన్నారు కదా! మర్రెడ్డి శ్రీనివాస్.
ఎవ్వరు లేరండి అసలు.
హ్మ్.
ఎవరు వచ్చారండి ఇంటికి?
ఆ!
ఆ ఉన్న బియ్యం తీసేయమంటారు వీళ్ళు.
ఆ!
ఏదో జగన్ ఇచ్చిన బియ్యం అవి తీసేయమంటున్నారు అని జగన్ ఒప్పుకోడు.
ఆ! ఆ! హ్మ్.
అలా ఇంటికి వచ్చి బెల్లగొట్టి బియ్యం ఇస్తున్నారంటే పేదోళ్ళు ఎలా బతుకుతారు?
హ్మ్. హ్మ్.
అలా బతకాలి కదా.
హ్మ్.
ఎలా నేను పార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. నేను ఈ పార్కింగ్ నాకు ఎలా కొడుతుందండి?
హ్మ్. హ్మ్. ఆనందా అభివృద్ధి ఎలా ఉంది? అభివృద్ధి.
అభివృద్ధి ఏం లేదు సారు, ఏం లేదు.
ఆ? హ్మ్.
మీరు ఏమంటానండి, కోపడితే కోపడండి, నేను ఏమనుకోని మా బుద్ధి నవ్వుతుంది.
హ్మ్. ఆ! అభివృద్ధి అయితే లేదా?
లేదండి.
ఆ!
అది నా పేరు భాష అండి, ఎండి భాష. అది ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే ఉన్నప్పుడు అండి మనం ఇంటికెళ్ళి కార్యకర్త వచ్చేయాలి.
ఓకే.
ఏం పనికైనా. ఎక్కడికి అమరావతికి వెళ్తామండి మనం?
హ్మ్.
వెళ్ళం కదండి.
హ్మ్.
అది నువ్వు ఎక్కడో ఉండి నువ్వు ఇక్కడ ఏం చేస్తావు? ఎవరినన్ను పెట్టాలి ఇన్ఛార్జ్ అన్న. ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు లేరండి.
ఇన్‌చార్జ్ ఉన్నాడు కదా ఇక్కడ.
మా మా వానరు ఉన్నాడని ముగ్గురిని పెట్టాడు ఇక్కడ పార్కింగ్.
ఆ!
నాకు ఇక్కడ అవతల బైపాస్లో ఒకటి ఎందుకు పెట్టాడండి ఆయన?
హ్మ్.
పార్కింగే కదా, వానరు అన్నవాడు.
హ్మ్.
నువ్వు అలా పెట్టాలి. ఏముంది చూడు పేదోళ్ళకి ఏంటి అని చూడాలి. ఉన్నాయి పీకెత్తుంటే లేని ఏమొస్తాయండి మాకు?
హ్మ్. అసలు ముందు అనుకున్నారు కదా!
అదండి
ఆయన వస్తే మారుతది ఇక్కడని.
మారలేదండి ఇక్కడ ఏమని మారదండి.
ఏం మార్పు లేదా?
ఈ మొత్తం వెళ్ళిపోతాండి ఇప్పుడు.
ఆ! హ్మ్.
ఏముంది
మరి ప- పవన్ కల్యాణ్ అడ్డా అంటున్నారు కదా!
అన్నారు అర్థం ఏముందండి?
ఆ!
తగ్గేది లేదని ఒకడు, వదిలేది లేదని ఒకడు, ఇయ్యని మాట్లాడేది ఇక్కడ.
ఆ! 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 ఆ!
నువ్వు చెయ్యి, గెలిచావు, గెలిపించాం నీట్గానే, ఏం ప్రయోజనం ఉందని ఏమీ లేదు.
ఆ! ఆ!
ఒక మాట చెప్పేస్తున్నాను కదండి నేను.
హ్మ్.
చేసి పని వస్తావు, నువ్వు ఇక్కడికి వచ్చావు, కారు ఎక్కి దండం పెట్టేసి వెళ్ళిపోయావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఆపావా? ఆగలేదు జనానికి.
హ్మ్.
ఇప్పుడు అలాగొచ్చావు బైపాస్లోని, అంతే.
హ్మ్.
ప్రజలు నువ్వు ఎమ్మెల్యే అంతా ఆగి అమ్మ ఏటి అలా జగన్ చేశాడండి.
హ్మ్. ఏ మీరు వైసీపీనా ఏంటి? ఆ!
ఏదైనా కులం మతం కాదన్నది జగన్ ఆగిపోయాడండి.
ఆ! ఆ!
అది.
దాదాపు ఇంచుమించు పది నెలలు దాటింది ఆయన పదవి చేపట్టి. పిఠాపురంలో ఎటువంటి అభివృద్ధి చూసారు మీరు?
చాలా బాగుందండి, బాగుందండి.
హ్మ్. ఆ! అంటే ఎటువంటి డెవలప్‌మెంట్ అండి?
డెవలప్మెంట్ ఉందండి, రోడ్లు వేస్తున్నారు.
ఆ!
అలాగే అన్న విధంగా వాళ్ళ మాట ప్రకారంగా పెన్షన్లు అందరికీ కూడా పెంపు వేసి ఇస్తున్నారు.
హ్మ్.
ప్రతిదీ కూడా భవిష్యత్తులో నీటి సౌకర్యం కూడా బాగుంది. ఇదివరకు కుళాయిలు కూడా బాగా వచ్చేవి కాదు, మంచినీళ్ళు కూడా బాగానే ఇస్తున్నారు, ఆరోగ్యం కూడా బాగానే చేస్తున్నారు, స్కూళ్ళు బాగానే ఉన్నాయి.
ఓకే. ఆ! హ్మ్.
చాలా మట్టుకు కొంచెం బాగుంటుందని, ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
నిన్న మనోహర్ గారు ఆ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఒక మాట అన్నారు, పిఠాపురం పవన్ కల్యాణ్ అడ్డా అని.
అవును,
దాని గురించి మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. భవిష్యత్తులో కూడా బాగుంటుందండి.
బాగుంటుంది. ఎటువంటి డెవలప్మెంట్ ఆశిస్తారు? డెవలప్మెంట్ ఆశిస్తారు?
ఏందంటే ఇప్పుడు పిల్లల పిల్లలకి చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులని, అలాగే వాళ్ళ భవిష్యత్తులకి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి జరుగుద్దని కూడా హండ్రెడ్ పర్సెంట్ యూత్కి న్యాయం జరుగుద్దని, అలాగే మాలాంటి కొంచెం వయసు వెళ్ళినట్టు కూడా కూడా సౌకర్యాలు హాస్పిటల్ అని, ఇలాగే మెడిసిన్ అని, ఇలాగే పెన్షన్లు అని, ఇలాగ మంచిగా ఇళ్ళలో వాటర్ కూడా దొరకొచ్చింది, వాటర్ కూడా బాగానే వస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయండి.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే.
పిఠాపురంలో మా మామూలుగా పవన్ కల్యాణ్ గారు ఇచ్చిన మాటలు ఏంటో ఇక్కడ అమ్మ నాన్న లేకుండా ఉందండి ఓ నియోజకవర్గం.
ఆ,
పవన్ కల్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలంటే పాసులు ఇత్తలేదండి, మాకు ఇంటర్వ్యూ ఇత్తలేదండి, చెప్పుకునే బాధలు అమ్మ నాన్న లేడండి.
ఉమ్. మరి ఇన్ఛార్జిని ఎవరినో పెట్టారు కదా ఇక్కడ,
అదండి. అవునండి, ఆయన మామూలుగా కూడా ఎవరికి కాపాడతలేదండి.
మర్రిడి శ్రీనివాసరావు.
నేను మర్రివాటి శ్రీనివాస దగ్గర ఎదుర్కొంటాను. కర్ణ మామూలుగా కలెక్టర్ గారు ఉండగా కూడా అండి, ఆయన చేతిలో మామూలుగా నేను ఏదో కాగితం ఇచ్చానండి.
ఉమ్,
ఆ కాగితాలు జిరాక్స్లు అవి ఇచ్చేవండి.
ఉమ్,
జనసేన ఆఫీస్లో ఉన్న ఒక ఇన్ఛార్జి శ్రీనివాస గారు వెనకాల ఉండి వాడికి అతను కూడా కూడా ఉన్నాడండి.
ఉమ్.
మాకు అమ్మ నాన్న లేకుండా ఉందండి నియోజకవర్గం.
నియోజకవర్గంలో.
అవునండి,
ఆహా. అంటే పవన్ కల్యాణ్ గారు ఉన్నప్పటికీ కూడా మీకు అందుబాటులో లేకపోవడం.
అంటే అదనమాట అండి.
ఆ, మరి
ఆ శ్రీనివాస్ గారు కూడా అందుబాటులో లేరు.
ఉండలేదు.
ఈ లోపల కొత్త జనసేన పాత జనసేన అంటున్నారండి.
ఆ,
ఈ లోపల కొత్త జనసేనలో పాత జనసేనలో కూడా తెలుస్తలేదండి.
ఉమ్. ఏం కోరుకుంటున్నారు మీరు
మేము ఏం కొనుక్కునేది కొత్త జనసేనలో పాత జనసేనలో తెలాలండి. ఇక్కడ అమ్మ నాన్నలో తెలాలండి మాకు.
నియోజకవర్గంలో?
అంతే
అంటే ఆ నియోజకవర్గానికి నాదులు లేకుండా ఉన్నారనుకోవచ్చు ఒక ముక్కలో.
అంతండి అంతండి.
ఆ, ఉమ్,
అమ్మ నాన్న ఉన్నారనుకోండి, అమ్మ నాన్నతో చెప్పుకోగలమండి బాధ.
ఉమ్,
ఇక్కడ అమ్మ నాన్న లేరండి. ఆ శ్రీనివాస గారు కూడా ఎక్కడి నుంచి వస్తున్నారండి. అక్కడ మా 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 ఊరి నుంచి వస్తారండి.
ఉమ్,
గూకులలో ఉండేవారండి నాగేంద్రబాబు గారు అంటారు. ఆయనకు నడువు వంగుకుంది ఏదో నడు, అప్పుడు కూడా సేవలు చేసేవాడిని, అప్పుడు కూడా కూడా వచ్చేవాడిని, అన్నీ తిరిగేవండి.
ఉమ్,
మా ఊరు అక్కడ కూడా రావట్లేదండి.
ఉమ్.
ఇప్పుడు పద్నాలుగో తారీఖున మా ఊళ్ళో కూడా ఏదో నౌకలతలో మీటింగ్ ఉందండి.
మీటింగ్ ఉంది కదా మరి. ఉమ్,
అక్కడ పండూరులో పెడుతున్నారండి, పెద్ద ఎనభై ఎకరాలు అంతా.
ఉమ్.
అది కూడా మేము వద్దారనుకుంటున్నాండి. రానా కూడా కష్టపడిపోతుంది. అక్కడ ఇంటర్వ్యూ ఉందనుకోండి, ఇలాంటివి కూడా ఆయనతో డైరెక్ట్గా చెప్పుకొని అవకాశం రావట్లేదండి.
ఆయనతో చెప్పుకోవడానికి అవకాశం రావట్లేదు అంటారా?
నాకైతే నచ్చలేదండి, అంతే, అంతకుమించి ఏం లేదు.
అంటే ఇక్కడ అందుబాటులో లేకపోవడం వలన.
ఏదైనా కానీ ఏదైనా కానీ నచ్చలేదండి ఇక్కడ.
ఆ, ఉమ్. ఆ, మరి పవన్ కల్యాణ్ గారికి మొన్న అందరూ మీరు అందరూ ఓట్లు వేసినట్టున్నారు, బా భారీ మెజార్టీ డెబ్బై వేలు వచ్చింది కదా.
నేనే నేను వేయలేదండి దాంట్లో, నేనైతే వేయలేదు మరి.
ఆ, ఓకే. ఆ,
ఇప్పుడు రాగలేదు. ఇప్పుడు పవన్ కల్యాణ్ గారు వచ్చినాక రోడ్లు మొత్తం రెండు రోడ్లు చేస్తారు, కొత్త చేస్తారు, బాగా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మన డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్ ఉందా?
అవును, బాగుంది బాగుంది.
ఉందనుకోవచ్చా? ఆ,
నీకు ముప్పై ఇరవై సంవత్సరాలు బట్టి ఎవడో వేయట్లేదు రోడ్లు మా ఊళ్ళో.
ఆ,
పవన్ కల్యాణ్ రాగానే అన్ని రోడ్లు వేసాడు.
ఆహా.
మొత్తం బాగుంది, డెవలప్మెంట్ బాగుంది.
ఎప్పుడు ఈ మధ్యనే జరిగిందా?
కానీ ఈ మధ్య ఆరు నెలలు
ఆ, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పవన్ కల్యాణ్ గారు ఉండకపోవడం వలన ఇక్కడ చాలా
దా ఎవరు అందుబాటులో ఉంటారు? ఎవరు ఉండేది మనకి పనులు జరగాలి కానీ అందుబాటులో ఉండేది చేస్తున్నారు. మన ఇంటికి వస్తారేంటి? మా ఇంటికి వచ్చి అవి చేస్తారా? మనకి పనులు జరుగుతుందో చూసుకోవాలి అంతే.
పని అయితే జరుగుతుంది, డెవలప్మెంట్ ఉందా?
బాగుంది, డెవలప్మెంట్ బాగుంది.
ఇందులో బాగుందండి. అది చెప్పింది మొత్తం చేస్తున్నారు కదండి.
చేస్తున్నారా?
చేస్తున్నారండి. రోడ్లు వేయడంలో బాగుందండి.
హ్మ్.
అన్నట్లో పరిపాలన మాట్లాడేది విధానం కూడా చాలా బాగుందండి.
హ్మ్.
ఇప్పుడు ముందు అన్న మాటల అందరూ సిగ్గుపడి బుర్ర దించుకుంటున్నారండి.
హ్మ్. హ్మ్.
పరిపాలన అయితే చాలా బాగుందండి.
బావుందండి.
హ్మ్.
బావుందండి.
బావుందా? ఇందాక ఇదా
రోడ్లేయడం అయి బావున్నాయండి. మెయిను రోడ్లు బా స్ అయన్నీ ఏశారు.
హ్మ్.
చాలా బావుందండి.
ఇక్కడ మరి మర్రెడ్డి శ్రీనివాస్ అన్న ఇన్‌చార్జ్ అన్న ఆయన అందుబాటులో ఉండలేదు అంటున్నారు ఎంతవరకు?
లేదు లేదండి. అలాంటిదేమి లేదండి. ఇంకా డెవలప్‌మెంట్ అవ్వాలి కదండీ! అవుతే ఆళ్ళొస్తారులెండి.
ఇప్పుడు పవన్ కల్యాణ్ గారు మీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళండి, ఎన్నిసార్లు పెట్టామండి.
హ్మ్.
రేపు మే నెలతో రెండు సంవత్సరాలు అయిపోతుంది మా ఆయన గారు చనిపోయి.
హ్మ్.
అవన్నీ సా ఇతను గెలిచిన కాడి నుంచి పెడతాను ఉన్నాం, ఇవ్వలేదు అంటున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆన్లైన్ ఓపెన్ చేయండి, మేమేం చేయమంటున్నారు సచివాలయంలో.
హ్మ్.
అంతా బాగానే చేస్తున్నారండి.
దరఖాస్తు చేసుకున్నారా? ఎలా ఉంది మొత్తం మీద పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి పరిపాలన, బాగానే ఉంది. మాకులాంటి వాళ్ళకి ఉన్న వాళ్ళకి పెడుతున్నాం కానీ మాకులాంటి వాళ్ళకి ఏం పెడతలేదు.
హ్మ్.
మాకు పెన్షన్లు కూడా లేదు.
ఓకే. ఓకే.
చాలా బాగుందండి.
బావుందా?
చాలా బాగుందండి.
హ్మ్. ఏం మరి కొంతమంది విమర్శిస్తున్నారు ఆయన అందుబాటులో ఉండకపోవడం వలన మాకు.
ఆ విమర్శించడం ఇవన్నీ మామూలే అండి.
ఆ!
అవి అవి మామూలే కదండి ఇప్పుడు దాన్ని.
ఓకే. ఇప్పుడు పవన్ కల్యాణ్ గారి అడ్డా పిఠాపురం అనేసి ఆ పార్టీ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అదంటే మరి మాకు తెలియదు కానీ పనితీరు బాగుందండి.
పోన్లే, పనితీరు ఎలా ఉంది? హ్మ్.
పనితీరు బాగుందండి.
హ్మ్.
పనితీరుకి ఏ ఇబ్బంది ఏం లేదండి. చాలా బాగుందండి.
డెవలప్‌మెంట్ ఎలా ఉంది?
డెవలప్మెంట్ బాగానే ఉందండి.
హ్మ్.
ఇంకా ఉండి కొలది చెయ్యాలి కదండి మరి. చేస్తారు ఆయన, చేస్తారండి.
హ్మ్. అభివృద్ధి ఎలా ఉంది?
బాగానే చేస్తున్నాడండి.
చేస్తున్నాడు కదా! ఆ! మీది ఏ ఊరు?
మాది విరవాడండి అసలూరు, పిఠాపురం అద్దెకొచ్చామండి.
పిఠాపురంలో. ఇక్కడ ఓట్లున్నాయా?
మరి ఇక్కడ లేవండి, విరవాడలో ఉన్నదండి ఓటు.
అంటే ఇదే నియోజకవర్గం. ఓకే. ఓకే. మీది?
మాది ఇక్కడేనండి, ఊరండి.
సరే. ఎలా ఎలా పక్కరమ్మా?
మాది ఊరే అండి.
ఎలా ఉందమ్మా?
బాగానే ఉన్నది. మరి మాకు ఏది ఇల్లులని ఏమి ఉండాలి, అద్దెంటి కట్టుకోలేకపోతున్నాం.
అయి ఇస్తదిలే ప్రభుత్వం, ఇప్పుడే కదా ఏర్పడ్డది.
బాగానే ఉన్నదండి. ఇప్పుడైతే మంచిగా మనకి బాగానే ఉందండి.
డెవలప్‌మెంట్ ఎలా ఉంది?
బాగానే కట్టుకు మధ్య బాగానే బాగానే ఉందండి.
పవన్ కల్యాణ్ గారి పనితీరు బాగుందా?
బాగానే ఉందండి.
ఇప్పుడు మట్టుకు బాగానే చేస్తున్నారండి సార్.
అదేండి మరి
ఆ!
తర్వాత ఏం చేస్తారో మమ్మల్ని అందరినీ పేదవాళ్ళని అందరినీ ఏం చేస్తారో తెలియదండి.
మాకు మరి మరి ఏం చేస్తా తెలియాలి. అది చేసిన తర్వాత తెలిసిన తర్వాత అప్పుడు చెప్తాం మళ్ళీ బాగున్నది.
ఓకే.
ఇప్పుడు అయితే మట్టి మా బాగానే ఉందండి.
తీరు.
పనితీరు బాగానే ఉందండి.
హ్మ్. అంటే ఏ విధంగా?
పిఠా పిఠాపురం వచ్చారు కదా, బాగానే చేస్తున్నారు.
ఆ!
మొన్న ప్రెస్ మీట్ కూడా ఇచ్చారు, బాగానే చెప్పారు.
హ్మ్.
చేస్తాం, పిఠాపురం వచ్చి ఒక మూడు ఉంటాం ఇక్కడ ఉండి బాగా చేసి తర్వాత బయట ఏమైనా ఉండే తీసి చేసి చెప్తాను అని చెప్పి అన్నారు.
హ్మ్. డెవలప్‌మెంట్ విషయంలో ఎలా ఉంది?
డెవలప్మెంట్ కోసం చెప్పాను.
హ్మ్. ప్రస్తుతం ఏమైనా జరిగిందా?
ఫస్ట్ అయితే జరగలేదు, ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఉండి దగ్గరుండి చేస్తాను అని చెప్పి మొన్న అన్నారు.
హ్మ్. హ్మ్.
వస్తా అన్నారు, ఇంకా రాలేదు. మరి వచ్చిన తర్వాత చేసి
హ్మ్. దాదాపు సంవత్సరం దగ్గరకొచ్చేసింది. మీరు మరి స సాటిస్ఫై అవుతున్నారా?
అవుతుంది, అవుతుంది, పర్వాలేదు.
హ్మ్. పర్వాలేదా? ఏ ఇంకా ఏ డెవలప్‌మెంట్ కోరుకుంటున్నారు మీరు?
పిఠాపురం?
పిఠాపురం ఏముందండి, కొన్ని మందికి ఇల్లులు కూడా సరిగ్గా రాలేదు.
హ్మ్.
అప్పట్లో చంద్రబాబు నాయుడు పెట్టిన అపార్ట్మెంట్లు కొన్ని వచ్చినాయి, కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు.
హ్మ్.
అవి కూడా ఇచ్చేస్తే బాగుండు. కొన్ని మందికి అమ్మ ఇల్లు కూడా లేవు సరిగ్గా.
ఆ!
కానీ కూటమి పరంగా మా వర్మ గారికి సీట్ ఇవ్వక మాకు కొద్దిగా మనసు ఫీలింగ్ ఉంది తప్ప పవన్ కల్యాణ్ గారికి పనితీరుకి ఎవరో పేరెట్టేవాళ్ళు మేము తెలుగుదేశం వాళ్ళం కూడా ఎవరో కాదు.
చెయ్యాలి. ఆ! ఆ! హ్మ్.
ఒకవేళ ఏదన్నా పెట్టాలనుకుంటే ఒక వైసీపీ వాళ్ళు ఏళ్ళకేళ్ళకి కిరికిరి పెట్టాలి తప్ప ఉన్నవాళ్ళు ఎవరో కూడా పెట్టడానికి సరిపోరు. వర్మగారు కూడా అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కూడా కాదు.
హ్మ్.
అంతేనండి, మేము చెప్పదలుచుకున్నది అది.
ఆ!
పనితీరులో అయితే పవన్ కల్యాణ్ మించిన ఢిల్లీ దాకా సాటాడు మా పేరు పిఠాపురాన్ని,
ఆ!
అంతే తప్ప ఆయన వల్ల మేము మామూలుగా బ్యాట్ అవ్వలేదండి.
ఓకే.
ఆయన వల్ల మా పేరు పెంచుకున్నాం, కానీ ఈయన మొత్తం వల్ల మా వర్మ గారు దెబ్బ అయిపోయారు.
పెంచుకున్నారు.
మెయిన్ అది.
ఆ!
ఆయనకి ఏదన్నా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
డెవలప్‌మెంట్ విషయంలో ఎలా ఉందండి?
డెవలప్మెంట్ మీరు మీరు నేను చెప్పగలదు, మీరే చూడండి.
హ్మ్.
ప్రస్తుతానికి తొమ్మిది నెలల్లో ఇప్పుడు ప్లానింగ్లు జరుగుతున్నాయి. అంత ఏమీ అయిపోతుంది కదా, త్వరలో జరుగుతాయి పనులు.
హ్మ్.
ఇప్పుడు ఐదు ఏళ్ళు అయిన తర్వాత మనం అనాలండి దానికోసం.
ఇప్పుడు పిఠాపురం పవన్ కల్యాణ్ అడ్డా అనేసి నిన్న మనోహర్ గారు అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
దానికోసం ఎవరండి, మా తెలుగుదేశం కూడా ఆయనకే సపోర్ట్ కదా ఇప్పుడు పక్కా.
ఆ!
ఇప్పుడు నేనేం చెప్తున్నాను, ఆయన సీటు అవ్వకపోయినా వర్మ గారి వాళ్ళు నిన్నటిదాకా బాధపడి ఉన్నాం, ఇప్పుడు నోరెత్తలేదు.
ఆ! హ్మ్. వర్మ గారు
ఆయన చేసేది ఆయన చేస్తున్నాడు. మనం ఏమో ఇబ్బంది పెట్టకుండా ఆయన వదిలేస్తే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తాడు.
అంతేనంటారా?
అంతే.
అంటే యూత్ పరంగా ఇక్కడ అంటే డెవలప్‌మెంట్ విషయంలో గాని యూత్‌కి ఉపాధి.
ఆయన చేయాల్సింది చేస్తే అంతా ఒకసారి తెలిసిపోదు కదా! ఆయన చేసింది చేస్తున్నాడు. అది ఒకసారి బయటకు వస్తుంది కానీ కొంచెం కొంచెం చెప్పడం కూడా అనవసరం మనం.
హ్మ్.
ఆయన చేసేది మనం చూడడమే. ఆయన చెప్పేంత మన స్థాయికి మనకి మనం ఎదగలేదు. ఆయనకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఆయనకంటూ చేస్తాడు. ఆయన చేసినంత మనం చూద్దాం అప్పుడు దాకా.
పిఠాపురం పవన్ కల్యాణ్ అడ్డా అంటున్నారు. మీరేం చెప్తారు?
అడ్డ అంటే అడ్డ ఏం చెప్పలేం. అంటే ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చి చూశారు ప్రజలు.
ఆ!
దాని నమ్మకం ఆయన నిలబెట్టుకుంటాడని మేము కోరుకుంటున్నాం.
బాగుంది కదా.
ఏంటంటే డెవలప్‌మెంట్ ఏం చూసారు?
వంద పడక వంద పడకలు హాస్పిటల్ బాగా చేశాడు.
ఓకే.
అక్కడ అక్కడేమో డెబ్బై ఐదు లక్షలు మా జగ్గేశ్వర్లో ఇచ్చాడు.
ఓకే.
డెబ్బై ఐదు లక్షలు రోడ్లకి వాటికి. మామూలుగా కొత్త పిల్లోనేమో ఆఫీస్ పెట్టాడు,
ఆ!
చేబోలు ఆఫీస్ పెట్టాడు. పెంచుతాను బాగుంది. ఇంకా టైం తక్కువ, ఎంత చేంజ్ చేశాడు అన్నది మీరు నాలుగు సంవత్సరాలు పోతే పోతాను కానీ మనం ఏం చెప్పలేం.
హ్మ్.
అంతవరకు బాగుందని అంటాం. పర్లే, సరే, పర్లేదు
మీరైతే స సంతృప్తి చెందారు. ఆ!
బాగా చేస్తున్నాడు, పింఛన్లు లేకుండా చేస్తున్నాడు.
పర్లేదు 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 పర్లేదు.
ఆ!
దానికి సంతృప్తిగానే కొన్ని కొన్ని నిధులు తెస్తున్నారు.
ఆ! ఆ!
కేంద్ర నిధి కేంద్ర నిధులు తెచ్చి మామూలుగా చదువుతున్నారు.
ఆ!
బొక్క బోరు బోరు అయిపోయి ఉంది పాపం, తప్పుడు మాట్లాడకూడదు కానీ బుర్రటి వెళ్ళిపోరు వెళ్ళిపోయేవాళ్ళు కోట్లు కోట్లు దండ తినేసి దానికి సమకూర్చాలంటే కొంత టైం పడుతుంది.
హ్మ్. సెట్ అయిందంటారా?
పర్లేదు పర్లేదు.
పర్లేదు.
ఏమో నాలుగు సంవత్సరాలు పోయింది, అది ఎలా ఉంటుందో ప్రస్తుతానికి
అదేలే. అంటే కొంతమంది ఇక్కడ ఆయన ఉండట్లేదు.
అందుకని ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు అంటున్నారు.
అవును, ఇక్కడ దానికి ఇన్ఛార్జీలు ఉన్నారు కదండి.
ఇన్ఛార్జి గారు అందుబాటులో ఉంటున్నారా?
మన ఉన్నారు. ఆయన ఇక్కడే కదా ఆఫీస్కి వస్తున్నాడు, వెళ్తున్నాడు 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 వెళ్తున్నాడు. ఇంకా ఆయన పదవులు గట్రా ఏమి లేవు. ఆయనే ఇన్ఛార్జి పిఠాపురానికి, వర్మగారే ఇన్ఛార్జి. ఆయన పదవి గట్రా ఏమి లేదు. లేని దాని అక్కడి నుంచి వస్తాడు, కాకినాడ నుంచి చెప్పి ఆఫీసులోకి వెళ్తాడు, గంట రెండు గంటలకు కూకుంటాడు. ఏ సమస్య ఉంటే చెప్తారు అంతే. ఆయన లేడు అంటే సమస్య లేదు కదా. రేపు రేపు మళ్ళీ మీటింగ్ అన్నారు, ఆ మీటింగ్లో ఏం చెప్తాడు, ఏం తెచ్చానో ఏం చేస్తానో ఏం చేస్తానో చెప్తాడు. చూద్దాం.
అన్నీ గట్ట బాగా చేస్తున్నారు, బాగా నడుపుతున్నారు, రోడ్లు గట్ట బాగా పోసారు. అన్నీ చేసినా సరే లేనంటి వాళ్ళకి పింఛన్లు కూడా లేకుండా అలా చేస్తాం పద్ధతి కాదు. అయితే మేము ఎక్కినంట్లే పింఛన్లు ఇచ్చేస్తాం, అన్నీ చేస్తాం అన్నాడు pawan kalyan గారు. ఏమి చేయలేకపోతున్నారు. తొమ్మిది నెలలు పైన అయిపోయింది ఎక్కైనా. మరి చెయ్యకపోతే పక్క పడుకు పింఛను లేకపోతే ఏమవుతారు? ఉన్న వాళ్ళకి లేని వాడికి కాకుండానే పింఛను లేకపోతే లేనంటి వాడు ఉన్నారు, అనాథలు ఉన్నారు. పింఛను లేకపోతే ఏం చేస్తాను, నేను ఎక్కిన వెంటనే పింఛన్లు ఏం చేస్తాను అన్నాడు ఆయన. ఏం చేయలేకపోయారు.
పనితీరు ఇప్పుడు మటుకు బాగానే చేస్తున్నారు. తొమ్మిది నెలల కాలంలో కూడా రోడ్ల సమస్యలు బాగా, ముఖ్యంగా రోడ్లు బాగా చాలా గొప్పగా చేస్తున్నారు. ఎక్కడా కూడా ఇది వరలో చాలా ప్రయాణికులు చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా ఈయన వచ్చిన పరిపాలనలో చాలా గొప్పగా తీర్చారు. తక్కువ కాలంలో రోడ్లకి చాలా మరామతులు చేసి బాగా చేస్తున్నారు. అలాగే టౌన్లో కూడా మున్సిపాలిటీ ఏరియాలో ప్రజాస్వామ్యానికి సుఖంగా ఉండాలని చెప్పేసి దోమల నివారణకి, ఈ రోగాలకే కూడా ఏమీ లేకుండా డ్రైనేజీలు క్లీనింగ్ అని అవన్నీ కూడా చాలా శుభ్రంగా చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ రైతులకి ఇబ్బందికరంగా కొంచెం రైతు భరోసాలు అవి ఆగిపోయినాయండి. అవి కూడా ఈయన చేతితోటి కొంచెం అమలు జరుపుతారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు.